మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025వ సంవత్సరము సెప్టెంబర్ నెల 6వ తారీఖున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానము పంపినారు. అదేమనగా మొదటి దినవృత్తాంతములు 22వ అధ్యాయము 13వ వచనంలో ఇలా వ్రాయబడింది: నీవు వృద్ధి పొందుదువు, ధైర్యము తెచ్చుకొనుము, బలముగా ఉండుము, భయపడకుము, దిగులు పడకుము. అవును, క్రీస్తు యేసును ప్రభువునిగా, రక్షకునిగా నిజముగా స్వీకరించిన వారికి ఈ వాగ్దానం చెందుతుంది. విశ్వాసులు అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి ప్రేమించి ఆస్తుల భద్రత కంటే ఆయనపై ఆధారపడితే దేవుడు ఎల్లప్పుడూ విడువరు, ఎడబాయరు, వారికి సహాయకుడిగా ఉంటారు. భయపడక, దిగులు పడక దేవుణ్ణి నమ్మి ఆయనకు పూర్తిగా విధేయులై ఉండాలి. అప్పుడు మనము వృద్ధి పొందుతాము, ఆశీర్వదించబడతాము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము మన జీవితాలలో నెరవేరునుగాక. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తి గల తండ్రి దేవాతి దేవ, మీకే వందనములు. గడిచిన దినము నుండి మరొక నూతన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. మేము ఈరోజు చేయించిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. మా ప్రయాణాలలో, మా ఉద్యోగాలలో, మా యొక్క చదువులలో, మా యొక్క ఆరోగ్యములో విషయమే మీరే మాకు తోడుగా నీడగా ఉండి మమ్మల్ని కాచి కాపాడుతున్నందుకు మీకు స్తోత్రములు. నాయన, ఈ దినమంతా మేము చేయించిన పనులన్నింటిలో మాకు తోడై ఉండండి. చేయించిన ప్రయాణాలు క్షేమమైన ప్రయాణమును మాకు, ఆరోగ్యమైన ప్రయాణం మాకు ఇవ్వండి. చదువుచున్న బిడ్డల కోసం వారు మంచి ఉత్తీర్ణులు కావడానికి, మంచి విధేయులై ఉండి మీ అందు భయభక్తులు కలిగి నడుచుకునే బిడ్డలుగా వారిని తీర్చిదిద్దండి. వారికి చదువులు చెప్పుచున్న టీచర్లకు మంచి మనసును, మంచి మనస్తత్వను, వారికి ఆశీర్వాదం ఇవ్వండి. అలాగే అనారోగ్యంతో ఎంతోమంది బాధపడుచున్నారు. వారి అనారోగ్యం యేసునామం తొలగించి సంపూర్ణమైన స్వస్థతను దయచేయండి. యజమాని యజమానులతో పనిచేయడానికి ఆసక్తిని చూపించండి. నమ్మకమైన సమ్మతమైన పనిగా మమ్మల్ని చేయడానికి మాకు తోడై ఉండండి. సమాధానం ఉండడానికి మాకు తోడుగా ఉంటారని త్వరలో రానయ్యన్న మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. క్రీస్తు నామమున అందరికీ వందనములు. ఈ వాక్యమును అనేక మందికి పంపించండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise the Lord.